హాయ్ అండి, welcome to MB mobiles. ఈరోజు అయితే మన స్టోర్ అయితే నిన్న అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఈ రోజు నుంచి ప్రతిరోజు మంచి డీల్స్ అయితే మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మోర్ అప్డేట్స్ కోసం. ఇది వచ్చేసి Vivo V40e seal break mobile అండి. 8 GB RAM, 256 GB storage అయితే రావడం అయితే జరుగుతుంది. ఓన్లీ 22,500కు వస్తుంది. ఇది వచ్చేసి Vivo Y29, 45 days mobile అండి. ఇది వచ్చేసి 12,800కు వస్తుంది, 6 GB RAM, 128. ఇది వచ్చేసి మోటో G85. ఇది 8 GB RAM, 128 storage అయితే వస్తుంది. 3 మంత్స్ యూజ్ అండి, 9 మంత్స్ అండర్ వారంటీ ఉంది. ఓన్లీ 13,800కి వస్తుంది. ఇది వచ్చేసి రెడ్మీ 14C అండి. ఓన్లీ 2 మంత్స్ లేదా 2 మంత్స్ 15 డేస్ వాడారు. ఇది వచ్చేసి ఓన్లీ 8,800కు వస్తుంది, 6 GB RAM, 128. ఇది వచ్చేసి Oppo F23, warranty completed అండి. బ్యాక్ డోర్ లైట్ క్రాక్ ఉంటే, డ్యామేజ్ అయితే ఉంటే చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. ఓన్లీ 10,000కి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇవన్నీ మొబైల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.